Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్లో మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చీజ్ పరాటాస్ చేశాను. అది కూడా బోల్డ్ అన్ని వెజిటేబుల్స్ వేసి చీజ్ పరాటాస్ చేశాను. అలాగే ఇంకా మన చిన్ననాటి మూరి ఉండలు, మనం చిన్నప్పుడు ఎక్కువగా తినేవాళ్ళం కదా మూరి ఉండలు, సో అది కూడా చేశాను. నాకు ఆ రెసిపీ నాకు భలే నచ్చింది. సో రెండు రెసిపీస్ ఈ వ్లాగ్లో ఉంటాయి. వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే మీరు ఎప్పటి నుంచో అడుగుతూ ఉన్న ఇంకొక ఛానల్ గురించి, సో చాలామంది అడుగుతూ ఉన్నారు, రెగ్యులర్గా కామెంట్స్ పెడుతున్నారు, ఇంకో ఛానల్ స్టార్ట్ చేస్తా అన్నారు కదక్క, ఏది ఛానల్ ఏది అని చెప్పి. ఫైనల్గా నేనైతే ఇంకొక ఛానల్ క్రియేట్ చేశాను. సో రెసిపీస్ కూడా చేసి పెట్టాను, ఎడిట్ చేయాలి. సో ఆ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఎవరికైనా సరే ఓన్లీ రెసిపీస్ కావాలి అనుకుంటే ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను ఉదయం టెన్ ఓ క్లాక్కి. రెండు రోజులకు ఒక వీడియో అయితే పెడతాను. సో డైలీ అయితే ప్రస్తుతానికి పెట్టలేను కదా, కాబట్టి రెండు రోజులకు ఒక రెసిపీ పెడతాను. అది కూడా లెంతీ వీడియో కాకుండా చాలా షార్ట్గా పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు చాలామంది అడిగారు కాబట్టి ఇప్పుడు మీరు అందరూ కూడా ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఓకేనా? సో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఛానల్ పేరు వచ్చేసి my family recipes diary అనమాట. సో ఈ ఛానల్ పేరుకి ఈక్వల్గా ఉండేలాగే పెట్టాను. So my family recipes diary అనమాట. సో ఇంకొకసారి చెప్తున్నాను, నాకు కూడా కొంచెం అలవాటు అవ్వాలి కదా. సో ఆ పేరు ఎలా ఉందో చెప్పండి. అలాగే మీరు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనుకుంటే లింక్ అయితే మాత్రం డిస్క్రిప్షన్లో ఉంది, చూ చెక్ చేయండి ఒకసారి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుంచి వీడియోస్ వస్తాయి ఈజీగా సింపుల్గా, ఓకేనా? సో వ్లాగ్ ఇష్టపడిన వాళ్ళ కోసం ఆ రెసిపీస్ కోసమే సపరేట్గా ఇంకొక ఛానల్ అయితే పెట్టాను మీకోసమే చెప్పాలంటే. సో అదనమాట. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళిపోతే, సో ఉదయాన్నే చాలా పూలైతే వచ్చాయండి వాళ్ళ చెట్లో. సో పూలన్నీ కట్ చేసి దేవుడికి పెట్టి దీపారాధన చేసుకున్నాను. ఆ తర్వాత టిఫిన్ కూడా తిన్నాను. సో టిఫిన్ తినేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం అయితే పిల్లలు వచ్చేస్తారు. సో ఇవాళ పిల్లలకి హాఫ్ డే అనమాట. సో హాఫ్ డే అయితే ఇంకా వాళ్ళు రాగానే ఇంకా ఏదో ఒక కర్రీ చేయాలి కదా. అయితే సాటర్డే మా ఇంట్లో నైట్ కూడా మేము టిఫినే తింటాము, అందుకని చెప్పి ఇంకా నైట్కి ఇప్పటికి కలిపి చపాతీ చేసేస్తున్నాను. సో ఇంకా నైట్కి ఎలాగో కర్రీ చేస్తాను, అందుకని చెప్పేసి ఇంకా మధ్యాహ్నం ఏంటి అంటే పిల్లలు అడిగారని చెప్పేసి ఇంకా చీజ్ పరాటాస్ చేస్తున్నాను మా ముగ్గురికి. ఇంకా నైట్ మళ్ళీ సపరేట్గా కర్రీ ఏదో ఒకటి చేస్తాను. సో ఆ కర్రీ కూడా మీకు నేను నెక్స్ట్ రెసిపీస్ డైరీలో పెడతానన్నమాట. ఒక్కొక్క కర్రీ అనేది అంటే ఈజీగా అయిపోయే కాజు కర్రీ చేశాను. సో ఆ కర్రీ రెసిపీ నేను వేరే ఛానల్లో పెడతాను, ఓకేనా? సో ఇవాళ అయితే మాత్రం మూరి ఉండలు అలాగే పరాటాస్ అయితే చేస్తున్నాను, చీజ్ పరాటాస్. సో ఫస్ట్ అయితే గోధుమ పిండిలో కొంచెం సాల్ట్, ఆయిల్, వాటర్ వేసుకొని మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపి పక్కన పెట్టేశాను. సో పిండి కలిపి పక్కన పెట్టేసిన తర్వాత వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇక్కడ నేనేం వెజిటేబుల్స్ తీసుకున్నానంటే క్యాప్సికమ్ తీసుకున్నాను, క్యాబేజు, క్యారెట్, కొత్తిమీర, అలాగే వెల్లుల్లిపాయలు. సో అవన్నీ కూడా కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి చాపర్లో వేసేసాను. ఇంకా క్యాప్సికమ్ కనుక చాపర్లో వేస్తే ఏమవుద్దంటే వాటర్ వచ్చేస్తుంది, అందుకని చెప్పేసి ఇంకా చేత్తో కట్ చేసుకున్నాను. వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా సన్నగా చాప్ చేసుకోవాలి. కొంచెం పెద్దగా ఉంటే స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది కాబట్టి బాగా చిన్న చిన్నవిగా కట్ చేసుకోండి వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా. సో క్యాప్సికమ్ మాత్రం చేత్తోనే కట్ చేసుకోండి, చాపర్లో వేయొద్దు. ఇంకా వెజిటేబుల్స్ కట్ చేసి పక్కన పెట్టుకొని ఇదిగోండి ఇది వెల్లుల్లిపాయి. ఇక్కడ కొంచెం పెద్ద సైజ్ వెల్లుల్లిపాయలని ఒక మూడు తీసుకొని కట్ చేసుకుంటున్నాను బాగా చిన్నవిగా. అవి కూడా యాక్చువల్గా మీరు చాపర్లో వేసేసుకోవచ్చు, కాకపోతే ఇవి మూడే కదా అందుకని చేత్తో కట్ చేసుకుంటున్నాను. బాగా చిన్న చిన్నవిగా చాప్ చేసేసుకోండి. సో ఇప్పుడు నేను చూపించే స్టఫింగు మీరు మోమోస్లో కూడా పెట్టుకోవచ్చండి. సేమ్ గోధుమ పిండిని మనం ఎలా చపాతీ పిండి ఇందాక కలుపుకున్నాం కదా అలాగే కలిపేసి సేమ్ స్టఫింగు నేను పెనం మీద కాలిస్తే అవి పరాటాస్ అవుతాయి. అలా కాకుండా చిన్న చిన్నవి పొట్లాల్లాగా చేస్తే మోమోస్ అవుతాయి అన్నమాట ఉడికించుకుంటే. సో సేమ్ ప్రాసెసే, కాకపోతే ఒకటి కాల్చుకోవాలి, ఇంకొకటి ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికించుకుంటే మోమోస్ లాగా అవుతాయి అన్నమాట. సో వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను కదా, ఇప్పుడు చీజ్ కూడా తురిమి పెట్టుకున్నాను. ఇంకా అందులో నేను వచ్చేసి ఒక అర స్పూను మిరియాల పొడి, అర స్పూను కారము, రుచికి సరిపడా ఉప్పు అయితే తీసుకుంటున్నాను. ఇంకా దీన్ని ఏమి ఫ్రై చేయట్లేదండి నేను, డైరెక్ట్ పచ్చి వెజిటేబుల్సే అనమాట. పచ్చి వెజిటేబుల్స్లో మిరియాల పొడి, ఆ తర్వాత ఎండుమిరపకాయల పొడి, ఇంకా సాల్ట్ కొంచెం అంతా వేసేసుకొని ఇలా బాగా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ కూడా ఉప్పు అనేది మధ్య మధ్యలో లేకుండా మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత చపాతీ పిండిని ఇలాగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. చిన్న చిన్న బాల్స్ కన్ అని చెప్పడం కంటే కూడా కొంచెం పెద్ద సైజ్ బాల్సే తీసుకున్నాను, ఎందుకంటే ఇవి చిన్న చిన్నవైనా సరే పెద్దవైనా సరే ఒకే టైం తీసుకుంటాయి కుక్ అవ్వడానికి. అందుకే నేను కొంచెం పెద్దవే చేసేస్తున్నానండి, ఎందుకంటే నాకు వేరే పని ఉంది. ఇవాళ విత్తనాలు అవి తెప్పించాను, ఆకుకూర విత్తనాలు అవన్నీ. సో మొక్కలు వేయాలి, అదే విత్తనాలన్నీ నాటాలి. సో అందుకని చెప్పేసి అంత టైం లేదని మనిషికి ఒక పరాటా చొప్పున పెద్ద పెద్దవి చేసేస్తున్నాను. ఇంకా ఒకవేళ మీరు లంచ్ బాక్స్లోకి పెట్టాలి అంటే కూడా పెద్దవి చేసేసారనుకోండి, కట్ చేసేసి పెట్టేయచ్చు ఎంచక్క. చిన్నవి అనుకోండి టైం ఎక్కువ తీసుకుంటుంది కదా, అందుకని నేను పెద్దవిగా చేసేస్తున్నాను అనమాట. సో ఇదిగోండి ఇలాగ కొంచెం పెద్ద సైజ్ చపాతీ తీసుకోండి. ఆ తర్వాత ఇందాక మనం మిక్స్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇలా చక్కగా పెట్టేసుకోండి, స్టఫింగ్ అనమాట. సో ఇక్కడ నేను వచ్చేసి ఆ ట్రయాంగిల్ షేప్లో ఇట్లా కోణం షేప్లో చేసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు స్క్వైర్గా చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, రౌండ్గా చేయాలన్నా చేయొచ్చు. కాకపోతే చాలామంది రౌండ్గా స్టఫ్ చేసేటప్పుడు స్టఫింగ్ బయటకు వచ్చేస్తుంది అక్క అని అంటున్నారు కదా. సో అలా రౌండ్గా చేసి మీకు చపాతీ రుద్దేటప్పుడు కొంతమందికి బయటకు వచ్చేస్తుంది. సో అలా కాకుండా ఇలా చేశారనుకోండి ఈజీగా, ఈజీ మెథడ్ అనమాట. సో స్టఫింగ్ బయటికి రాదు, ప్లస్ బాగుంటుంది కూడా చూడడానికి. ఇదిగోండి ఇలాగా వెజిటేబుల్స్ అన్నీ పెట్టేసి పైన చీజ్ పెట్టేసి ఇలా ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసేసుకొని ఒకసారి ఎడ్జెస్ అన్నీ కూడా కొంచెం గట్టిగా ప్రెస్ చేసేసేయండి. ఇంతేనండి. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో చపాతీ పెనం మీద వేసుకొని మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే కొంచెం పెద్దగా ఉంది కదా చపాతీ, సో టైం తీసుకుంటుంది. కనీసం ఒక టూ మినిట్స్ పట్టిందనమాట నాకు ఒక్కొక్క చపాతీ కాలడానికి. ఎందుకంటే చీజ్ కూడా బాగా మెల్ట్ అవ్వాలి, వెజిటేబుల్స్ కూడా బాగా కుక్ అవ్వాలి కాబట్టి. సో వేసిన వెంటనే అటు ఇటు తిప్పేయకుండా వేసిన ఒక హాఫ్ మినిట్ ఉంచండి, ఎందుకంటే చపాతీ ఒక సైడ్ కంప్లీట్గా కాలాలి, అప్పుడైతేనే మనకి స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుంది. సో ఇలా తిప్పిన తర్వాత ఆయిల్ వేసుకోండి. ఆ తర్వాత ఇంకొక హాఫ్ మినిట్ అటువైపు కూడా కాలిన తర్వాత మళ్ళీ తిప్పుకొని మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక టూ త్రీ టైమ్స్ తిప్పండి అంతే. ఎక్కువ తిప్పారు అంటే మాత్రం మళ్ళీ స్టఫింగ్ అంతా బరువుగా ఉంటుంది కదా చపాతీ, అదే ఆ పరాటా, సో స్టఫింగ్ బయటకు వచ్చేస్తుంది కాబట్టి కొంచెం చూసుకుంటూ తిప్పుకోండి. సో ఒకవేళ ఎవరికైనా కొంచెం పెద్దవిగా మేము చేయలేకపోతున్నాము అనుకుంటే చిన్నవైనా చేసుకోవచ్చు, మీ ఇష్టము. సో నేనేంటి అంటే చెప్పాను కదా, సో నాకు టైం లేదు, కొంచెం ఫాస్ట్గా అయిపోతే వేరే పని ఉంది, అందుకని కొంచెం పెద్దవి చేసేసా. సో ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకొని త్రీ పీసెస్ లాగా కట్ చేసి అండ్ చెక్క మీరు లంచ్ బాక్సెస్లో పెట్టేయచ్చు, ఈవినింగ్ స్నాక్ లాగా పెట్టేయచ్చు, అట్లా కట్ చేసుకొని పెట్టేయచ్చు. సో షేర్ చేసుకొని కూడా తిన్ తింటారు పిల్లలైతే. ఇదిగోండి నేనైతే ఇలాగ త్రీ పీసెస్ లాగా కట్ చేశాను అనమాట. కట్ చేసేసి కొంచెం టమాటా కెచప్ ఇచ్చేయండి. మా చిన్నోడు అస్సలు టమాటా కెచప్ అస్సలు స్మెల్ వచ్చినా సరే పక్కన ఉండట్లేదు, వాడు వెళ్ళిపోతున్నాడు. అందుకని చెప్పేసి ఇంక వేయలేదు నేను టమాటా సాస్ ఏమి. యాక్చువల్గా టమాటా సాస్ డిప్ చేసుకుని తినొచ్చు. సో లంచ్ బాక్స్లోకి సపరేట్గా ఒక చిన్న బాక్స్లో కనుక మయోనీస్ కానీ టమాటా కెచప్ కానీ వేసి పెట్టుకుంటే పిల్లలు బాగా ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటారండి. మా పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తిన్నారు. పిల్లలే కాదు, నిజానికి చెప్పాలంటే నాకు కూడా ఇలాంటి ఐటమ్స్ అంటే ఇష్టం అనమాట. పెద్ద కష్టమేమీ కాదు, జస్ట్ వెజిటేబుల్స్ కట్ చేయడమే. సో వెజిటేబుల్స్ ఎవరైనా తినని పిల్లలకి ఇలాగ బాగా సన్నగా చాప్ చేసేసి పెట్టేయచ్చు అనమాట. ఫ్రైడ్ రైస్లో కానీ లేదంటే ఇలాగ రోటీస్లో కూడా పెట్టేయచ్చు. సో నేనైతే అలాగే చేస్తూ ఉంటాను. ఏదైనా సరే బాగా కొంచెం సన్నవిగా కట్ చేసేసి రైస్ కలిపేసి ఫ్రైడ్ రైస్ లాగా చేసిస్తాను. ఇంక ఇలా చపాసి చపాతీస్లో కానీ లేకపోతే ఇడ్లీలో స్టఫింగ్ పెట్టేసి అట్లా చేస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు. సో అది ఇంకా మా పిల్లలు మాత్రం ఇష్టంగా తింటున్నారు. కాకపోతే పాపం మా పెద్దోడికి ఇంకా అది వేడిగా ఉందన్నమాట. సో వేడిగా ఉందని చెప్తున్నాడు. ఇంకా నా చపాతీ అయితే కాలుతూ ఉండింది. నేను అందుకే ఈ లోపల విష్ణు దగ్గర తీసుకొని ఒక పీస్ తిన్నాను. చాలా బాగుందండి, నిజంగా చెప్తున్నాను, పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. సో తినేసిన తర్వాత ఏంటంటే ఇంకా ఇవి తెప్పించి కూడా టూ డేస్ అవుతుంది. సో ఇంక ఇవాళ అయితే వేస్తున్నాను. సో ఇవేంటంటే ఆకుకూర విత్తనాలండి.
వెజిటేబుల్స్ ఉన్నాయి, ఆకుకూరలు ఉన్నాయి. సో నేనేంటంటే ఇవి ఒక మూడు, అవి ఒక మూడు తెప్పించాను. బీరకాయ, పచ్చిమిర్చి, బెండకాయ తెప్పించాను. అది తెచ్చుకున్నాను, నేనే వెళ్ళానులేండి. వెళ్ళి అవి పక్కన పెట్టేశాను. అవి మేడ మీద ఎండలో వేయాలి. ఆ తర్వాత ఆకుకూరలు మాత్రం నేను ఇంకా ఇక్కడ బాల్కనీలో పాట్స్ ఉన్నాయి కదా, చిన్న చిన్న పాట్స్, వాటిల్లో వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇదివరకు ఆకుకూర విత్తనాలు మేడ మీద వేసానా, వేసిన టూ డేస్ త్రీ డేస్కి చిన్న చిన్న మొలకలు వచ్చినాయండి. ఏమైందంటే వర్షం పడింది, అంటే నేను కొంచెం వర్షాకాలంలో వేసానులేండి. వర్షం పడి ఆ చిన్న చిన్న మొలకలన్నీ కూడా ఇంకా మట్టిలో కలిసిపోయాయి అనమాట. ఇంక అసలు ఇంకా ఎదగలేదు. సో ఆకుకూర వేసేటప్పుడంట ఎప్పుడైనా సరే వర్షాకాలంలో అసలు వేయకూడదు, అంటే వర్షం పడేటప్పుడు అసలు వేయకూడదు. మనం ఇలా బాల్కనీస్లో కానీ కొంచెం నీడగా అంటే షెల్టర్ ఉండాలంట వాటిపైన, ఎక్కువ ఎండ తగలకూడదు, ఎక్కువ వర్షం పడకూడదు అన్నారు. అన్నారు అంటే నాకు కూడా తెలియదు కదా. సో నేను కూడా ఈ మధ్య కొన్ని ఉంటాయి కదా గార్డెనింగ్ ఛానల్స్ ఉంటాయి, అవి చూసి తెలుసుకొని చేస్తున్నాను. సో నాకు ఈ మొక్కలు పెంచడంలో పెద్ద ఎక్స్పీరియన్స్ ఏం లేదు. ఈ మధ్యనే నేను కూడా చూస్తున్నాను అనమాట ఎలా పెంచాలి ఏంటి అని. సో అందుకని చెప్పి ఇంకా ఆల్రెడీ ఈ పాట్స్లో మట్టి ఉంది. సో ఈ పాట్స్ ఏంటి అంటే ఇదివరకే నేను అన్నిట్లో కూడా మట్టి నింపి పెట్టేశాను. కాకపోతే విత్తనాలు దొరకలేదని ఇన్ని రోజులు వెయిట్ చేశాను. సో మట్టి ఎలా కలిపాను అంటే మట్టి, వర్మీ కంపోస్టు, అలాగే కోకోపిట్టు మూడు సమానంగా తీసుకున్నానండి. అంటే ఒక్కొక్క కప్ అనుకోండి, మూడు ఒకే ఒక్కొక్క కప్ తీసుకున్నాను. కొంచెం ఇసుక కలిపాను అనమాట. సో ఇసుక ఎందుకు అంటే మనము ఆ ఆకుకూర విత్తనాలు కొంచెం గట్టిగా ఉంటే స్టక్ అయిపోతాయంట. సో కొంచెం మనకి లోపలంతా కొంచెం డొల్లగా ఉండాలంట. సో అప్పుడే ఆ బాగా ఎదుగుతాయి అన్నారు. అందుకని చెప్పేసి ఎక్కువ కోకోపీట్ అవన్నీ కూడా ఈక్వల్గా కలిపాను. అంటే ఇవన్నీ ఇదివరకు నేను ఆన్లైన్లో తెప్పించానులేండి, కోకోపీట్ కానీ వర్మీ కంపోస్ట్ ఆన్లైన్లో తెప్పించాను ఫ్లిప్కార్ట్ నుంచి. సో అవన్నీ కూడా కలిపిన మిక్చర్ నా దగ్గర ఉంటే అవన్నీ ఇంకా పాట్స్లో వేసి పెట్టేశాను. ఇంకోటి ఏంటంటే ఇంకా ఇవ ఇది వచ్చేసి తోటకూర విత్తనాలండి. తోటకూర విత్తనాలు ఆవాల కన్నా చాలా సన్నగా ఉన్నాయి. సో అవి డైరెక్ట్గా వేయకూడదంట. అవి డైరెక్ట్గా వేస్తే ఒకే దగ్గర ఎక్కువ ఎక్కువ పడిపోయి కొన్ని మొక్కలు వస్తాయి, కొన్ని రావంట. అందుకని మట్టిలో కానీ ఇసుకలో కానీ మిక్స్ చేసి అప్పుడు పాట్లో వేసుకోవాలి. సో ఇవి వచ్చేసి బచ్చల కూర. ఇందాక ఫస్ట్ పాలకూర వేశాను. సో ఇవన్నీ ఎలా ఉన్నాయంటే మిరియాల గింజల్లాగా ఉన్నాయి. కానీ తోటకూరవి మాత్రం ఆవాల కన్నా ఇంకా సన్నగా ఉన్నాయి. సో ఇవి కొంచెం మిరియాల గింజల్లా ఉన్నాయి కాబట్టి ఇవేంటంటే ఒక్కొక్క చెట్టుకి ఒక నాలుగైదు ఆకులు వస్తాయన్నమాట. కొంచెం ఒక బంచ్ లాగా వస్తుంది కదా పాలకూర కానీ బచ్చల కూర కానీ ఒక బంచ్ లాగా వస్తుంది కాబట్టి ఒక్కొక్క విత్తనం కొంచెం దూర దూరంగా పెట్టుకోమన్నారు. ఇప్పుడు మనం మెంతులు ఉంటాయి కదా, సో మెంతులు ఏంటంటే ఒక విత్తనానికి ఒక మొలకే వస్తుంది, అంటే ఒక్క చెట్టే వస్తుంది కాబట్టి సో అవి కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఇవేంటంటే కొంచెం బంచ్ లాగా వస్తుంది కదా పాలకూర కానీ బచ్చల కూర కానీ ఇట్లాంటివి. సో కాబట్టి అవి ఒక్కొక్క విత్తనాలు కొంచెం కొన్ని వేసుకున్నాను అనమాట. అయితే ఇవి మెంతులు. సో మెంతులు మాత్రం ఇంట్లో మామూలుగా మనం వంటలో వాడుకునే మెంతుల్ని నానబెట్టాను, ముందు రోజు నైట్ నానబెట్టేశాను. సో అవి నానబెట్టిన మెంతుల్ని ఇలా వేసేస్తున్నాను. మెంతులు ఇది వరకు చాలాసార్లు వేసానండి, ఇది ఫిఫ్త్ టైం అనుకుంటా నేను చేయడం. మెంతులు చాలా బాగా వస్తుంది ఆ మెంతులు మాత్రం. టూ వీక్స్కి మనం కట్ చేసుకొని వాడుకోవచ్చు చెప్పాలంటే, అంత బాగా వస్తుంది అనమాట మెంతులు ఈజీగాన. సో తోటకూర అవన్నీ కూడా ఇదివరకు ఒకసారి వేసాను, గోంగూర తోటకూర వేసాను, వచ్చాయి. అప్పుడు కూడా ఇలాగే ఇంట్లోనే వేసాను, చిన్న పాట్స్లోనే వేసాను, మేడ మీద వేయలేదు. సో సెకండ్ టైం మేడ మీద వేసినప్పుడు వర్షం పడి పాడైపోయాయి అన్నమాట. సో ఏవైనా సరే విత్తనాలన్నీ వేసిన తర్వాత పైన కొంచెం మట్టి జల్లుకోవాలి, ఆ తర్వాత వాటర్ వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాగా కొంచెం కొంచెం వాటరు. సో మొలకలు వచ్చేటప్పుడు కూడా వాటర్ అనేది ఎలా పడితే అలా వేసేయకుండా చాలా స్లోగా వేయాలంటండి. ఇప్పుడు నేను మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను కానీ చాలా స్లోగా వేసాను అనమాట వాటర్ అయితే మాత్రం. డైలీ కూడా వాటర్ అనేవి అలాగే స్ప్రింకిల్ చేసుకోవాలంట, ఎందుకంటే ఆ విత్తనాలు మొ మొలక అనేది చాలా సాఫ్ట్గా చిన్నగా ఉంటాయి కదా. సో అవి ఏంటంటే మనం వాటర్ వేసే ఫోర్స్కి అవి కింద పడిపోతాయంట, మొలిచిన మొలకలు కింద పడిపోతాయి. కాబట్టి వాటర్ అనేది కొంచెం స్లోగా వేసుకోవాలంట. సో ఇవన్నీ కూడా నేను ఎవరి ఛానల్ చూస్తాను అంటే మనకి మ్యాడ్ గార్డెన్ మాధవీలత గారు ఉంటారు కదా, మ్యాడ్ గార్డెన్స్. సో ఆవిడ కొంచెం బాగా చెప్తున్నారు, నాకు అర్థమవుతుంది. సో ఆవిడ ఛానల్ అయితే ఫాలో అవుతున్నాను. వేరే ఛానల్లో పేరు చెప్పొచ్చో లేదో అని చెప్పలేదు ఇందాకంతానా. సో ఇంకా అలాగా మొత్తం విత్తనాలు అవన్నీ కూడా వేసేసాను. ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ మా వారు వచ్చారు. సో తనకైతే ఒక మంచి కాఫీ పెట్టి పరాటా అయితే చేసి ఇచ్చాను అనమాట. చీజ్ పరాటా చాలా బాగుందన్నారు. అలాగే కర్రీ కూడా చేసేసానండి, కాజు కర్రీ చేశాను. అయితే మీకు కాజు కర్రీ అనేది ఈ వ్లాగ్లో పెట్టట్లేదు, ఎందుకంటే ఆ రెసిపీ అనేది నేను ఛానల్లో వేరే ఛానల్లో పెడతాను చెప్పాను కదా. సో సెకండ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. సో సింపుల్ రెసిపీ కదా, సో అందులో పెడదాం అనుకునేసి ఇంక ఇందులో చూపించట్లేదు. అయితే ఇంకా ఏదైనా స్వీట్గా కావాలి అని అన్నారు. అయితే ఇంకా కబోర్డ్ ఓపెన్ చేయంగానే మూరీలు కనిపించాయి. యాక్చువల్గా మూరీ మిక్చర్ చేద్దామని తెప్పించాను, సరేలే అని చెప్పి ఇంకా మూరీ ఉండలు అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇదేంటంటే మూరీ ఉండలు నా చిన్నప్పుడు జ్ఞాపకాలండి చెప్పాలంటే. చిన్నప్పుడు ఎక్కువగా తినేవాళ్ళం కొనుక్కొని, ఇప్పుడు అస్సలు రావట్లేదు ఈ మూరీలు. అసలు పిల్లలకి నాకు తెలిసి తెలియదేమో ఇప్పటి పిల్లలకి, ఎందుకంటే అన్ని చాక్లెట్స్ తప్పనిచ్చి అసలు మూరీలే మూరీ ఉండలు ఇలాంటివి పెద్దగా ఏం తినట్లేదు కదా పిల్లలు. సో అందుకే మీరు కూడా ఈసారి చేసి పెట్టండి, చాలా బాగా వచ్చాయి అనమాట. చాలా బాగున్నాయి కూడా, టేస్ట్ కూడా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా. ఏం లేదు, చాలా సింపుల్. సో మూరీలు ఫస్ట్ అయితే మూరీల్ని కొంచెం ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఒక పావు కేజీ ఉంటుంది ప్యాకెట్. సో పావు కేజీ మూరీల్ని కడాయిలో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కొంచెం ఫ్రై చేసుకోండి చాలు. ఎందుకంటే కొంచెం ఏదైనా మెత్తగా ఉన్నా సరే కొంచెం క్రిస్పీగా అవుతాయి కాబట్టి. సో మూరీలన్నింటినీ ఫ్రై చేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి. తీసేసుకొని ఇక్కడ పావు కేజీ మూరీలకి డబల్ బెల్లం తీసుకుంటున్నాను. అంటే అర కేజీ బెల్లం తీసుకొని కడాయిలో వేసేసాను. ఇప్పుడు ఒక గ్లాస్లో హాఫ్ గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి, పాకం పట్టించుకోవాలి కదా. సో అందుకని హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. సో రుచి కోసం అంటే స్మెల్ కోసం కొంచెం ఇలాచీ పొడి వేసాను. యాక్చువల్గా అస్సలు నేను ఇలాచీ పొడి వెయ్యను, మీకు చూపించడం కోసం. మళ్ళీ కొంతమంది కామెంట్స్లో అడుగుతారు మీరు ఇలాచీ పొడి వేయలేదు స్వీట్స్లో అని అడుగుతున్నారు కదా, అందుకే వేస్తున్నాను. లేకపోతే నాకు ఎందుకో స్వీట్స్లో ఇలాచీ పౌడర్ నచ్చదండి. ఇప్పుడు కూడా కొంచెమే వేసాను చెప్పాలంటే. సో మీ ఇష్టం, ఒక మీరు పావు స్పూన్ అయినా వేసుకోవచ్చు ఇలాచీ ఫ్లేవర్ని బట్టి. అలాగే ఒక స్పూను బటర్ అయితే వేసుకున్నాను, ఒక పెద్ద స్పూన్ బటర్ వేసుకున్నాను. మీరు బటర్ అయినా వేసుకోండి, లేదంటే నెయ్యి అయినా వేసుకోండి, మీ ఇష్టము. ఇది వేయడం వల్ల మనకి ఆ మూరి ఉండ ఫ్లేవరు, కలరు షైనింగ్గా ఉంటుంది అనమాట. సో తెలుసు కదా ఇంకా వెన్న నెయ్యి వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందని చెప్పి. సో అదైతే వేసేసుకున్నాను. సో పాకం అయితేనండి ఫస్ట్ హై ఫ్లేమ్లో బెల్లం కరిగించుకున్న తర్వాత సిమ్లో పెట్టేయండి. పాకం దగ్గర పడినప్పుడు ఎప్పుడు హై ఫ్లేమ్లో మంట పెట్టకూడదు, సిమ్లో పెట్టేసి పాకం అయితే చెక్ చేసుకోవాలన్నమాట. సో పాకం మనకి బాగా వచ్చింది ఎలా తెలుస్తుంది అంటే ఇలా వాటర్లోనే కదా. సో ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కొంచెం పాకం వేసి చూసు చూసుకోవాలి. ఇదిగోండి ఫస్ట్ కొంచెం వేసినప్పుడు ఏంటంటే ఇలా జారిపోతుంది అనమాట. మనకి కొంచెం ముదర పాకం రావాలి, అలా అని చెప్పి మరీ గట్టిగా ఉండకూడదు పాకం. సో ఎలా చెప్పాలంటే అరిసెలకు వస్తుంది కదా పాకము. సో గట్టిగా అంటే మనకి ముదర పాకమే సాఫ్ట్గా ఉండాలన్నమాట పాకం అనేది. సో ఆల్మోస్ట్ వచ్చేసింది, ఇంకొక నిమిషం పాటు ఉంటే పాకం వచ్చేస్తుంది. సో ఇలా కలుపుకుంటూ ఉండాలి, సిమ్లోనే ఉంచుకోండి, ఎట్టి పరిస్థితుల్లో మీడియంలో కూడా పెట్టొద్దు, ఎందుకంటే పాకం వెంటనే గట్టిగా అయిపోతే మళ్ళీ బాగోదండి, అందుకని. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఇలా కొంచెం వేసుకుంటే పాకం అనేది అటు ఇటు జరిగిపోకూడదు అనమాట, వేసిన దగ్గరే ఉండాలి. ప్లస్ మనం ఇలా చేత్తో తీసుకుంటే ఉండలాగా రావాలన్నమాట. చూసారా మనకి పాకం గట్టిగానే ఉంది, చూస్తున్నట్లయితే సాఫ్ట్గా కూడా ఉంది. మామూలుగా మనం పల్లి చెక్కి కానీ లేకపోతే నువ్వుల చెక్కి కానీ చేసేటప్పుడు టంగుమని సౌండ్ వస్తుంది అనమాట ప్లేట్లో ఇలా వేస్తే. సో అలా రాకూడదు దీనికి. దీనికి ఏంటంటే కొంచెం సాఫ్ట్గా ఉండాలన్నమాట. కానీ చేతికి ఇలా పట్టుకుంటే క్యారమెల్ చాక్లెట్ ఎలా ఉంటుందో అలా చాక్లెట్ ఉండ చేత పట్టుకుంటే ఎలా ఉంటుందో అలా రావాలి పాకము. సో అలా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇప్పుడు ఏం వేసానంటే వంట సోడా అండి, ఒక పావు స్పూను వంట సోడా వేసుకోవాలి. సో వంట సోడా చాలామంది వెయ్యరు, కానీ ఒక పావు పావు స్పూను వంట సోడా వేయడం వల్ల మనకి చూస్తున్నారు కదా మొత్తం అంతా కూడా గుల్లగా తయారవుతుంది అనమాట. మనకి మొత్తం ఆ పాకం అంతా గుల్లగా తయారయ్యి తినేటప్పుడు పంటికి అంటుకోదండి. ఈ పాకం అంతా పంటికి అంటుకోకుండా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది అనమాట, కరిగిపోతుంది. మామూలుగా మనం పల్లి చెక్కి తినేటప్పుడు చూడండి కొంచెం ఆ బెల్లం పాకం అనేది పంటికి అంటుకుంటుంది. సో అదే ఇలా కొంచెం ఒక పావు స్పూన్ వంట సోడా వేయడం వల్ల ఆ పంటకు అంటుకోకుండా కరిగిపోద్ది అనమాట. నోట్లో పెట్టుకోగానే ఆ ఉండ అనేది కరిగిపోతుంది. సో ఒక పావు స్పూన్ వేయండి, ఎక్కువ వద్దు. ఆ తర్వాత ఇదిగోండి మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఇంకా ఉండలన్నీ కూడా వేడి మీదే చుట్టుకోవాలి. చల్లారితే మాత్రం ఉండలు గట్టిగా అయిపోతాయి, అంటే మనం బాల్స్ చేయడానికి రావన్నమాట. కాబట్టి వేడి మీద మనం పట్టుకోవాలంటే చేయి కాలుతుంది కదా, ఇలా ఒక రెండు గరిటెల సాయంతో ఇలా ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఫస్ట్ కొంచెం ఒక చిన్న బాల్ లాగా చేసుకోండి. ఆ తర్వాత చేత్తో పట్టుకోండి. డైరెక్ట్గా మనం ఏదో అన్నం ముద్దలు కలిపినట్టు చేత్తో కనుక పట్టుకొని కలిపాము అంటే మాత్రం చేతులు కాలిపోతాయి. కాబట్టి ఒక రెండు గరిటెల సాయంతో ఇలా కొంచెం కొంచెం తీసుకొని ఇలా బాల్స్ లాగా చేయండి. సో మా పిల్లలు మాత్రం బాగా ఇష్టంగా తిన్నారు. చెప్పాలంటే మా వారు బాగా ఎగ్జైట్ అయ్యారు, చిన్నప్పుడు ఎక్కువగా తినేవాళ్ళంట, నేను కూడా తినేదాన్ని. ఇప్పుడు ఏంటంటే అస్సలు ఒక్క షాప్లో కూడా దొరకట్లేదు ఇవి. చిన్నప్పుడు ఎక్కువగా అమ్మేవాళ్ళు, స్కూల్కి వెళ్ళేటప్పుడు కొనుక్కునేదాన్ని. కానీ ఇంత సైజు ఉండేవి కాదులేండి, కొంచెం చిన్న చిన్నవి ఉండేవి. సో ఇంట్లో కాబట్టి నేను కొంచెం పెద్ద సైజ్ చేసుకున్నాను. ఇవి కనీసం ఒక నెల రోజులైనా నిల్వ ఉంటాయండి. ఏదైనా గాలి పోకుండా ఉండే ఎయిర్ టైట్ బాక్స్లో కనుక వేసి పెట్టుకుంటే వన్ మంత్ అయినా సరే బాగుంటాయి అన్నమాట. సో ఇంకా స్వీట్ అడిగారని ఇంక ఇదైతే చేశాను, తీసుకొని వెళ్ళి మా వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాను. మీరు కూడా ఇంకా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తాయి. సో చేసి మీ ఇంట్లో అందరికీ పెట్టండి. నేను కూడా ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. సో కొత్త ఛానల్ గురించి చెప్పాను కదా మీకు, సో అందులో కూడా రెసిపీస్ సింపుల్ వేలో తక్కువ టైంలో ఉండేలాగా రెసిపీస్ అన్నీ పోస్ట్ చేస్తాను. రేపటి నుంచి వస్తాయి, టెన్ ఓ క్లాక్ వస్తుంది అనమాట. సో చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో మీ సపోర్ట్ ఉంటే ఇంకో ఛానల్ కూడా సక్సెస్ అవుతుంది. సో ఉంటాను ఫ్రెండ్స్, మరి బాయ్ అండి, బాయ్.